Hello my dear students, very good afternoon to all. Welcome back to Vijitha Rajakumar YouTube channel. ఈరోజు వీడియోలో కను మనము ఒక నోటిఫికేషన్ గురించి లేదా ఒక అనౌన్స్మెంట్ గురించి డిస్కస్ చేసుకుందాము. So let we see ఇది వన్ బై వన్. సో ముఖ్యంగా ఇది నోటిఫికేషన్ లాంటిది కాదు, అనౌన్స్మెంట్ అంటే అందరికీ మనం ఒక ప్రకటన లాగా, అంటే ఒక తెలియజేయాల్సిన సమాచారం ఏమనగా, ఆల్రెడీగా you know very well about the మనకు ఈ మంత్ ఫిబ్రవరి ట్వంటీ ఎయిత్ నుంచి ఇంటర్ వొకేషనల్ ఇంటర్మీడియట్ వాళ్ళకి ఫైనల్ ఎగ్జామినేషన్ జరగబోతున్న విషయం మనకు అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి my dear students, మీకు మరొక విషయం ఏంటంటే ఈ సోమవారం నుంచి ఇంటర్ విద్యార్థులకు హాల్ టికెట్స్ అనేది ఇంటర్ బోర్డు విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క ఇంటర్ విద్యార్థులు మీరు ఇది పూర్తిగా తెలుసుకొని గమనించి మీ యొక్క కాలేజ్కి వెళ్ళి మీ యొక్క హాల్ టికెట్స్ తీసుకోవాల్సిందిగా తెలియచేయడం జరుగుతుంది. ఓకేనా? సో ఒక వెయ్యి ఐదు వందల ఇరవై ఒకటి fifteen hundred twenty one centers అనేవి ఏర్పాటు చేయడం జరిగింది ఎగ్జామినేషన్ కోసం. ఎగ్జామ్స్ రాయబోతున్న విద్యార్థులు nine point eighty lakhs members అనే స్టూడెంట్స్ ఎగ్జామ్గా హాజరవుతున్నారు. ఓకే, ఇంటర్మీడియట్ వార్షిక పరీక్షలకు హాజరు కానున్న విద్యార్థులకు సోమవారం నుంచి హాల్ టికెట్స్ను జారీ చేయనున్నారు. ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి ఇంటర్మీడియట్ వార్షిక పరీక్షలు ప్రారంభం కానున్నాయి. మార్చి పంతొమ్మిదిన ముగుస్తాయి. పరీక్షల నిర్వహణ కోసం రాష్ట్రంలో పదిహేను వందల ఇరవై కేంద్రాలను ఏర్పాటు చేయనున్నారు. గత ఏడాది కంటే ఈ ఏడాది పరీక్ష కేంద్రాలను పెంచారు. రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది లక్షల ఎనభై వేల ఏడు వందల ఇరవై మంది పరీక్షలకు హాజరు కానున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల ఒకటి నుంచి పదిహేను వరకు మూడు సెషన్ సెల్స్లో ప్రాక్టికల్స్లను పరీక్షలు నిర్వహించగా, పదహారున ఇంటర్ మొదటి సంవత్సరం విద్యార్థులకు ఇంగ్లీష్ పరీక్షకు సంబంధించిన ప్రాక్టికల్ పరీక్షను పూర్తి చేశారు. ఈ నేపథ్యంలో సోమవారం నుంచి రాష్ట్రంలోని ఇంటర్ విద్యార్థులకు హాల్ టికెట్ను అందుబాటులోకి తీసుకురావడానికి ఇంటర్ బోర్డు ఏర్పాటు చేసినట్టు తెలుస్తుంది. అయితే ఇప్పటికే రాష్ట్రంలోని ప్రభుత్వ జూనియర్ కాలేజీల విద్యార్థులకు సంబంధించిన హాల్ టికెట్లను బోర్డు వెబ్సైట్లో పొందుపరిచినట్లు తెలిసింది. కాబట్టి మీరు గమనించాల్సిన టీఎస్బీఐ అని మనం చూడగానే మాకు అర్థమైపోతుంది. కాబట్టి అంటే కాలేజీ నుంచి వాళ్ళు లాగిన్ అవ్వాలి, అలా అవుతే మనకు తెలుస్తుంది. కాబట్టి మీరు ఒకసారి మీ కాలేజ్కి వెళ్ళి ఇన్ఫర్మేషన్ తెలుసుకొని వెంటనే మీ యొక్క హాల్ టికెట్స్ సరైన సమయంలో వెళ్ళి ముందుగానే తీసుకోవాల్సిందిగా అనుకోవడం జరుగుతుంది. ఓకేనమ్మా? కాబట్టి బోర్డు వెబ్సైట్లో పొందుపరిచిన తెలిసింది. కొందరు విద్యార్థులు వారి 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 పరీక్ష కేంద్రాన్ని కూడా చూసుకున్నారు సమాచారము. రాష్ట్ర వ్యాప్తంగా ఇంటర్మీడియట్ ప్రాక్టికల్స్ పరీక్షలు ఈ నెల ఒకటి నుంచి పదిహేను వరకు నిర్వహించారు. ఇందుకోసం రెండు వేల ముప్పై రెండు పరీక్ష కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఉదయం తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు, మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు పరీక్షలు నిర్వహించారు. పరీక్షలకు బైపీసీ విద్యార్థులు ఒక లక్ష నాలుగు వేల ఎనిమిది ఎనభై తొమ్మిది మంది, ఎంపీసీ విద్యార్థులు రెండు లక్షల పదిహేడు వేల ఏడు వందల పద్నాలుగు మంది, జియాలజీ విద్యార్థులు నూట నలభై నాలుగు మంది, వొకేషనల్ మొదటి సంవత్సరం వారు forty eight thousand two seventy seven members, second years విద్యార్థులు forty six thousand fee five hundred and forty two members ఉన్నారని గమనించడం అనేది జరిగింది. కాబట్టి so I'm requesting all students who are studying Second, like intermediate first year or maybe second years, please you go and consult your colleges and con consult your college principal and take the hall tickets. ఓకేనా? కాబట్టి మన ఛానల్లో ఉన్న ప్రతి ఒక్క ఇంటర్మీడియట్ స్టూడెంట్స్కి అందరికీ కూడా ఆల్ the best మా. Okay, study well, hard work and get the success and get your good scores in your examinations in your subjects. Okay, once again all the very very best to my dear students of the Telangana and A P. కాబట్టి so tomorrow onwards you people are ready to receive the hall tickets from your respected colleges. Okay, thank you all for watching my channel. Have a nice day. All the best. Bye bye. See you in next video.